మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే మ్యామ్.
నమస్తే మా.
Ma'am, two thousand twenty five ఏప్రిల్లో మేషరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు?
తప్పకుండా. అయితే మనకి ఉగాది వచ్చేసింది. ఉగాది తర్వాత వచ్చే ఫస్ట్ మంత్ కాబట్టి కొత్త సంవత్సరం మనకి.
కొత్త సంవత్సరం.
సో ఈ కొత్త సంవత్సరం మనందరికీ ఎట్లా ఉండబోతుంది, కొత్త సంవత్సరం గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం. అయితే ప్రతి నెల ఇప్పుడు ఏప్రిల్ మంత్ ఎట్లా ఉండబోతుంది అనేది ఒక్కసారి మనం చూద్దాం. సో ఫస్ట్ మంత్ కాబట్టి, ఉగాది తర్వాత వచ్చే ఫస్ట్ మంత్ కాబట్టి ఫస్ట్ సాయిబాబా ప్రెడిక్షన్ తోటి స్టార్ట్ చేస్తా. ఓకే, సో మేషరాశి వాళ్ళకి ఒక ఇండికేషన్ ఏంటంటే, బేసిక్గా మీకు ఫస్ట్ మీకు కావాల్సింది మీ ఓవరాల్ బాడీ క్లెన్జింగ్ అవసరం మీకు ఇది అన్నమాట. అంటే ప్రతి మన బాడీలో ఉన్న సెవెన్ చక్రాస్ ఏవైతే ఉంటాయో ఆ సెవెన్ చక్రాస్ బాగా ఫుల్లీ బ్లాక్డ్గా ఉండడం వల్ల మనకేంటంటే మన ఆలోచన శక్తి కొంచెం తగ్గిపోతుంది అనమాట. మనం ఏం చేయాలన్నా దానికి ఒక స్టెప్ ముందుకు వేయలేమన్నమాట. సో అట్లాంటి సిచ్యువేషన్ ఉంది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇది మీ ఫస్ట్ కార్డ్ ప్రిడిక్షన్. సో మిగతా కార్డ్స్ అన్నీ ఎట్లా ఉన్నాయో చూద్దాం. మేషరాశి వాళ్ళకి మేషరాశి వాళ్ళకి ఫస్ట్ కార్డ్ ఏం చెప్తుందంటే, నేను ఆల్రెడీ మీకు బాబా ప్రిడిక్షన్ ఇచ్చా. ఓవరాల్గా బేసిక్గా ఏంటంటే మీ బాడీ మైండ్ అంతా క్లెన్స్ చేసుకోవాలి ఒకటి. రెండోది ఏంటంటే మీరు అసలు నా లైఫ్ ఎందుకు, దీని అర్థం ఏంటి అన్న థాట్ ఇప్పుడు వచ్చేసే ఉంటుంది మీకు. ఓకే, అయితే మీరు ఏదైతే ఇప్పుడు ఆల్రెడీ ఒక పర్టికులర్ పని చేస్తూ ఉన్నారు, లేకపోతే ఒక రిలేషన్షిప్లో ఉన్నారు, లేకపోతే ఒక బిజినెస్లో ఉన్నారు, కానీ చాలా రోజుల నుంచి చాలా అడ్డంకులు వస్తున్నాయి మీకు. ఆ అడ్డంకులు వచ్చేటప్పటికి మనకి ఏమవుతుందంటే అసలు ఏంటి లైఫ్ ఇంతేనా, ఇంకా దీనికంటే నాకు ఇంకేం లేదా అన్న ఒక ఆలోచన వచ్చేసి ఉంటుంది మీకు. సో ఆ ఆలోచన ఏం చేస్తున్నారంటే ఆ ఆలోచన నుంచి మీరు బయటకు వెళ్ళలేకపోతున్నారు. ఇక్కడ మీకున్న గైడెన్స్ ఏంటంటే, మీకు అంటే కాస్త తెలివైన వాళ్ళు, మీ మంచి కోరే వాళ్ళని వెళ్ళి మీరు అప్రోచ్ అవ్వడం, లేకపోతే మీరు ఎవరిదైనా ఈవినింగ్ ఒక ఫ్రెండ్స్ దగ్గరికి ఎక్కడికో వెళ్ళాలి సాయంత్రం, ఏదో బోర్ కొట్టింది, సో ఎట్లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తారంటే మీ మంచి కోరి మీకు మంచి గైడెన్సెస్ ఇచ్చే వాళ్ళ దగ్గరికి మాత్రమే వెళ్ళి కొన్ని రోజుల పీరియడ్ అట్లాంటి వాళ్ళతోటే టైం స్పెండ్ చేయండి. ఒకటి కాకపోతే ఇంకొక ఆల్టర్నేటివ్ వెతుక్కోండి తప్పిస్తే నేను ఇదే పట్టుకుంటాను, ఇంతే, ఇందులోనే నాకు సక్సెస్ రావాలి, ఈ రిలేషన్లోనే నేను ముందుకెళ్ళాలి అంటే అవ్వదు. మీకు వచ్చి కొంచెం ఆలోచన శక్తిని కాస్త పెంచి మంచి గైడెన్స్ ఎవరి దగ్గర నుంచి అయినా తీసుకుంటే బాగుంటుంది అని మీదొక ఫస్ట్ ఇది. జాబ్ పరంగా బిజినెస్ పరంగా కొంచెం ఇంప్రూవ్మెంట్ చూస్తారు మీరు. ఓకే, ఇంప్రూవ్మెంట్ ఉంది. కాకపోతే ఫస్ట్ కార్డులో చెప్పినట్టుగా ఒకటే పట్టుకొని కూర్చుంటే మాత్రం మీకు ఇంప్రూవ్మెంట్ ఉండదు. ఏదైనా అవ్వట్లేదు అన్నప్పుడు, స్టాగ్నెంట్గా ఉన్నప్పుడు దాని నుంచి ఒక స్టెప్ ముందుకేసి దాన్ని అక్కడికి వదిలేసి వేరే పని స్టార్ట్ చేయడం బెటర్. సక్సెస్ఫుల్ మంత్ ఏప్రిల్ బాగుంటుంది మీకు. ఒక మేబీ ఒక first initial ten fifteen days కొంచెం అటు ఇటుగా ఉన్నా కానీ సెకండ్ థర్డ్ వీక్ నుంచి మీకు మంచి మీకు ఆపర్చునిటీస్ అవి బాగుంటాయి. మీకు ఫేవరబుల్ కలర్ ఈ ఏప్రిల్లో Light pink, rose colour. So మీరు ఏదైనా ఇంపార్టెంట్ టాస్క్ మీద వెళ్తున్నప్పుడు మీరు రోజ్ కలర్ వేసుకుని వెళ్తే మీకు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. అయితే మీరు ఏదైనా ఒక వెంచర్ స్టార్ట్ చేసినా, ఏదైనా ఇన్వెస్ట్ చేసినా ఫస్ట్ ప్రిపరేషన్ అవసరం అనమాట. అంటే ఎట్లా అంటే ఒక business, for example builders, real estate అట్లా ఉంటారు. మీరు రియల్ ఎస్టేట్ వెళ్తున్నప్పుడు ఏదో అట్లా గాల్లో లెక్క లేకుండా ఒక పెన్ పేపర్ పెట్టుకొని ప్రాపర్గా నోట్ చేసుకుని దాని ప్రొజెక్షన్ సరిగ్గా వేసుకుని అప్పుడు మీరు అందులోకి దిగితే బెటర్. సేమ్ థింగ్ ఎనీథింగ్, మీరు మనీ ఇన్వెస్ట్ చేస్తున్నా కానీ, ఏదైనా హైయర్ ఎడ్యుకేషన్స్కి వెళ్తున్నా కానీ, రిలేషన్షిప్స్ కొత్తగా మ్యారేజ్ అలయన్సెస్ చూస్తున్నా కానీ, ఏదైనా కానీ ఫస్ట్ ఆలోచించుకోండి. మీరు ఈ రిలేషన్షిప్ని కానీ, ఈ బిజినెస్ని కానీ, ఈ చదువుని కానీ ఎక్క ఎక్కడ దాకా తీసుకెళ్తారు, అవన్నీ ఫస్ట్ మైండ్లో ఉంచుకున్న తర్వాత మీరు ఎందులో అన్నా స్టార్ట్ అవుతే మీకు బాగుంటుంది. అండ్ హా ఓకే, మీకు ఒక ఏంజల్ గైడెన్స్ ఇస్తా. అయితే చాలా ఈ ఈ ఏంజల్ గైడెన్స్ ఈ కార్డ్ చాలా బ్యూటిఫుల్ కార్డ్ అనమాట. అయితే ఇందులో ఏం చెప్తుందంటే, మామూలుగా మనం ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉందన్నమాట, బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ అని.
హ్మ్.
అంటే మనకి పరిస్థితులు ఏమీ బాగోలేనప్పుడు ఏదో ఒక చిన్న మంచి జరుగుతుంది మనకి.
అవును.
సో అట్లాంటిది ఏదో మీకు జరగబోతుంది. కాబట్టి keep your hopes open, hope వదులుకోకుండా కొంచెం ఓపెన్గా ఉండి మీరు చేసే దైవ కార్యాలు అవన్నీ ఏవైతే ఉన్నాయో, మంచి పనులు, దైవ కార్యాలు అవన్నీ చేసుకుంటూ, రెగ్యులర్ పూజలు అవన్నీ చేసుకుంటూ ఉంటే గనక మీకు ఒక ఎక్కడో ఒక రే ఆఫ్ హోప్, ఒక మంచి జరగబోతుంది in the month of April. Okay, అలాగే హెల్త్ is okay. అయితే మీకు ఒక ప్రిడిక్షన్ ఉందండి ఇక్కడ హెల్త్ పరంగా. బయట వెళ్తున్నప్పుడు నాలుగు కాళ్ళ జంతువులతోటి కేర్ఫుల్గా ఉండాలి మీరు మేషరాశి వాళ్ళు ఈసారి.
ఓకే.
ఓకే, ఈ ప్రిడిక్షన్ వచ్చింది. మేబీ నాలుగు కాళ్ళ జంతువులు అంటే డాగ్స్ ఉండొచ్చు, స్ట్రీట్ Dogs, ఇవన్నీ కాస్త కేర్ఫుల్గా ఉండండి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు.
Street.
ఇది ఇది ఒక్కటే, లేకపోతే అదర్వైజ్ హెల్త్ పరంగా ఓకే. మీకు చిన్న చిన్న అంటే నార్మల్ రెగ్యులర్ ఇష్యూస్ ఏవైనా ఉన్న వాళ్ళకి జనరల్గా అవి నడుస్తూనే ఉంటాయి, ఆ కేర్ఫుల్ దాని పట్ల కేర్ఫుల్గా ఉండండి. లేదు అంటే ఇది ఒకటే ఇండికేషన్ అనమాట. కొంచెం చిన్నది ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎర్లీ మార్నింగ్ వాకింగ్కి వెళ్ళే వాళ్ళు కానీ, లేకపోతే స్ట్రీట్ మీద పిల్లల్ని వదిలేసి ఇట్లాంటివన్నీ కాస్త చూసుకుని జాగ్రత్త పడితే సరిపోతుంది. ఇవి మేషరాశి వాళ్ళకు ఉన్న predictions for April.
Okay. So ma'am, మేషరాశి వాళ్ళు ఏ దేవుణ్ణి ఆరాధిస్తే మంచిదంటారు?
మేషరాశి వాళ్ళకి in the month of April favourable god అంటే ఏ భగవంతుని ప్రార్థిస్తే మీకున్న ఆటంకాలన్నీ తీరిపోతాయంటే దుర్గా అమ్మవారు. ఓకే, ఇది ఒకటి చేయండి.
ఓకే.
ఎప్పుడైనా మీకు వీలున్నప్పుడు నిమ్మకాయ దీపాలు వెలిగించుకోండి ఏదైనా ఒక ఫ్రైడే రోజు, అట్లా అయితే సరిపోతుంది.
ఓకే. ఈ మేషరాశి వాళ్ళు ఏదైనా పరిహారాలు చేసుకోవాలంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి?
మేషరాశి వాళ్ళ పరిహారాలు అంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా, దుర్గా అమ్మవారికి నిమ్మకాయ దీపం పెట్టుకుని, అంటే వాళ్ళు ఏదైనా ఒక ఇంపార్టెంట్ టాస్క్ మీద వెళ్తున్నప్పుడు చేసుకుంటే సరిపోతుంది.
హ్మ్. ఓకే.
సో
ఓకే. సో మేషరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది, వాళ్ళు ఏ దేవుడిని ఆరాధించాలి ఏంటి అనేది చాలా చక్కగా వివరించారు మ్యామ్. Thank you.
నమస్తే మా.